ఫిబ్రవరి నెల ప్రారంభమైంది. మరో 70 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ కురుక్షేత్రం పతాక స్థాయికి చేరుకొని ఇక ఫలితాల వైపు సాగబోతూ ఉంది మరో 70 రోజుల్లో. ఈ క్రమంలో ఈ ఫిబ్రవరి మొదటి వారంలో ముచ్చటగా 3 రోజులు అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మరొక వైపు విపక్షాల కూటమి కట్టిన జనసేన టీడీపీ అధినేతలు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ఒక 3 రోజులు ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని నిలుపుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు, జగన్ను దించాలి అని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ వ్యూహాలు ప్రతి వ్యూహాలు రచించుకోబోతున్న 3 రోజులు కీలకం కాబోతుంది ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో. అదే అసెంబ్లీ సమావేశాలు జరిగే 5, 6, 7. అయితే ఇక్కడ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు జరగబోతూ ఉన్నా కూడా ఆ అసెంబ్లీ వేదిక మీద నుండి వచ్చే ఎన్నికలకు సంబంధించి వరాలను జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించబోతున్నారు అనే అంచనా అయితే ఖచ్చితంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా కొన్ని వరాలు ప్రకటించబోతూ ఉన్నారు. ఓటాన్ అకౌంట్ మొదటి రోజు గవర్నర్ ప్రసంగం, ఓటాన్ అకౌంట్, ఆ తర్వాత నెక్స్ట్ సవరణలు, ఇంకా ఇంకొన్ని 6వ తేదీ 7వ తేదీ కొన్ని రెడీ చేసిన ప్రధానంగా ఎన్నికలకు సంబంధించి వరాలు ప్రకటించబోతున్నారు ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లోని, నో డౌట్. సో అందుకనే పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఈ 2 రోజుల్లో ఉమ్మడి మేనిఫెస్టోను ప్రకటించే దిశగా వాళ్ళ అడుగులు ముందుకు వేయాలి అని చెప్పి అనుకున్నా మరొక్కసారి ఆగిపోయారు. కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఎన్నికలకు సంబంధించి ఎలాంటి వరాలు ప్రకటిస్తారో చూసి దానికి కౌంటర్గా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మేనిఫెస్టోకు తుది రూపు ఇవ్వాలి, మేనిఫెస్టో తుది రూపకల్పన చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. అంటే ఇప్పుడు జగన్ మొదలెడితే దానికి వీళ్ళు, నేను చెప్పాను ముందే, అంత స్పూఫులు చేసుకుంటూ పోతారేంటి, మీకంటూ ఒక అంచనా ఉండాలి, మీకంటూ ఒక ఆలోచన ఉండాలి, మీకంటూ ఒక విజన్ ఉండాలిగా. అటువైపు ఆయన ఏం చేస్తాడు దానికి ఇలా జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధం అంటే మేము సిద్ధమే అని ఫ్లెక్స్లా, ఆయన జయహో బీసీ అంటే మేము జయహో బీసీనేనా, అంతేనా? ఆయన ఏదంటే ఆయన అమ్మఒడి అంటే మేము తల్లి వందనమనా, తల్లికి వందనమనా, అన్నీ అవే యాజ్ it is copy కొడుతూ పోతే ఎట్లా? ఆయన గృహ సారథులు అంటే మేము కుటుంబ సారథులు అంటారా ఏంటి? అన్నీ అవేనా? ఇప్పుడు ఆయన వరాలు ఏం ప్రకటిస్తున్నాడో చూసి ఆ 3 రోజుల కోసం వీళ్ళు వేచి చూసి దానికి ఆయన అవన్నీ చూసుకున్న తర్వాత నెక్స్ట్ వీళ్ళ మేనిఫెస్టోలో తుది రూపు ఇచ్చేసి అప్పుడు ప్రకటిస్తారా? మరి ముందు ప్రకటించాలి. గెలుపు మీద నమ్మకం ఉంటే, జగన్మోహన్ గారి మీద వ్యతిరేకత ఉంది అనేది మీరు నమ్ముతూ ఉంటే, మీ మేనిఫెస్టో ప్రజలు నమ్ముతారు అని ఉంటే, ఇవన్నీ ఉంటే కాన్ఫిడెంట్గా ప్రకటించేసేయాలి కదా. ఆ తర్వాత జగన్మోహన్ గారి తను ఏమైనా ప్రకటించినా మమ్మల్ని చూసి కాపీ కొట్టాడని చెప్పి ప్రచారం చేసుకోవచ్చు వీళ్ళైనా. అలా లేదంట. ఈ 3 రోజులు వేచి చూస్తున్నారు జగన్ ఏం చేస్తాడు అసెంబ్లీలో, ఏం ప్రకటిస్తాడని. ఆ తర్వాత జగన్కి కౌంటర్గా వీళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేస్తారట. అండ్ అంతేకాదు, ఆ 3 రోజుల్లో అసెంబ్లీ సమావేశాలు జరిగే ఆ 3 రోజులు వైసీపీకి సంబంధించి కూడా ఎవరు అసంతృప్తులు, ఎవరు ఉంటారు, ఎవరు పోతారు అనే దాని మీద కూడా ఒక క్లారిటీ వచ్చేయచ్చు. కంప్లీట్గా క్లారిటీ వచ్చేయచ్చు. అండ్ ఎవరిని చేర్చుకోవాలి, ఎవరిని వద్దు, ఎవరికి ఎక్కడ సీట్లు ఇవ్వాలి, వైసీపీ నుంచి ఎవరెవరు వస్తారు మన పార్టీలోకి అని చంద్రబాబుకు పవన్ కళ్యాణ్ కూడా ఆ అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోకి ఒక క్లారిటీ వస్తుంది. సో I'm sure వీళ్ళు 2-3 రోజుల్లో టికెట్లు ప్రకటిస్తారని ఇంతకుముందు చెప్పినా ప్రకటిస్తారు అని చెప్పేందుకు నాకైతే అనిపిస్తలేదు. అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాతే, జగన్ నుంచి పిచ్చ క్లారిటీ వచ్చిన తర్వాతే ఆయన వ్యూహాన్ని బట్టి వీళ్ళు ప్రతి వ్యూహాన్ని రచించుకోవడం కోసం వేచి చూస్తూ ఉన్నారు. సో ఫిబ్రవరి 5, 6, 7 ఈ 3 రోజులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అండ్ వచ్చే ఎన్నికలకు సంబంధించి వ్యూహాలు రచించుకోవడంలో అత్యంత ముఖ్యమైన రోజులు కాబోతూ ఉన్నాయి.